జీవితంలో ఎవరైనా కానీ సంతోషాన్ని కోరుకుంటారు. ఎవరైనా కానీ జీవితంలో దుఃఖంతో ఉండాలని ఎవరు కూడా కోరుకోరు. కానీ అదేంటో చాలామంది జీవితంలో ఎంత కోరుకున్నా సంతోషం అనేది వాళ్ళ జీవితంలో కనబడటం లేదు. నేటి దినాల్లో ఒకవేళ ఎంతమంది మధ్యలో సంతోషంగా కనబడుతున్నట్టు కనిపించినా ఒంటరితనంలో మాత్రం వాళ్ళ జీవితంలో చాలా భయంకరమైనటువంటి వేదనలు, చాలా భయంకరమైనటువంటి దుఃఖము, నిరాశ, నిస్పృహ, నిట్టూర్పులు ఊడుస్తున్నటువంటి జీవితాలు ఎన్నో మనకు కనిపిస్తూ ఉన్నాయి. నేటి దినాల్లో చాలామంది సంతోషాన్ని కోరుకుంటున్నారు, కానీ నిజానికి వాళ్ళ జీవితంలో సంతోషాన్ని పొందుకోలేకపోతున్నారు. శాంతిని కోరుకుంటున్నారు, కానీ వాళ్ళ జీవితంలో నిజమైన శాంతిని అనుభవించలేనటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఈ మధ్య కాలంలోనే ఒక అతను అలా పార్కులో చాలా దిగాలుగా కూర్చున్నాడంట. అయితే ఒక స్నేహితుడు, ఎప్పటి నుండో పరిచయమైనటువంటి వ్యక్తి అతని దగ్గరికి వచ్చి, ఎరా ఎందుకు అలా కూర్చున్నావు, ఏమైంది నీకు అని అంటే, ఈ అప్పుల బాధలు పడలేక ఇలా దిగాలుగా కూర్చున్నాను అని చెప్తే ఆ వ్యక్తి అంటున్నాడు, వచ్చిన స్నేహితుడు అంటున్నాడు, ఇదిగో ఇప్పటి వరకు నీ జీవితంలో ఉన్నటువంటి ఈ దుఃఖాలన్నీ తొలగిపోవాలంటే, నువ్వు నిజంగా సంతోషించాలంటే కొత్తగా సినిమా వచ్చింది, ఆ సినిమాకి వెళ్ళు, ఇంకో నీ జీవితంలో ఎప్పుడూ అనుభవించినంత సంతోషాన్ని అనుభవిస్తానంటే అతను అన్నాడంట, వెళ్ళడానికి డబ్బులు లేవన్నాడంట. సర్లే మొత్తానికి ఇదిగో ఈ 100 ఉంచు, తర్వాత ఎప్పుడైనా చూసుకుందాం అన్నాడంట. సరే మొత్తానికి ఆయన ఆ 100 రూపాయలు తీసుకుని వెళ్ళి టికెట్ తీసుకుని సినిమా థియేటర్లో కూర్చున్నాడంట. ఇంటర్వెల్ అయిందంట, అదే సినిమా మధ్యలో ఆపుతారు కదా, ఆ సమయంలో ఈయన తిరిగి వచ్చేస్తున్నాడంట. ఈ సినిమా చూడరా అని చెప్పినోడు మళ్ళీ ఎదురుపడ్డాడంట. ఎరా వెళ్ళినోడు మధ్యలో వచ్చేస్తున్నావే అని అంటే అతను అన్నాడంట, ఇదిగో పాతప్పు, ఇప్పుడు చేసిన 100 కొత్తప్పు, రెండు ఆ తెర మీద కనబడుతున్నాయి అన్నాడంట. అంటే బతుక్కి ఎక్కడికి వెళ్ళినా ఏం లేదు, సుఖం లేదు, ఎక్కడికి వెళ్ళినా ఏం లేదు, సంతోషం లేదు. దేవుని బిడ్డలారా, ఒకవేళ కొన్ని నిమిషాలు ఆ సినిమా చూసినంతసేపు, లేకపోతే కొన్ని నిమిషాలు ఆ జబర్దస్త్ ప్రోగ్రాం చూసినప్పుడు, ఏమండి కొన్ని నిమిషాలు ఆ మందు తాగినప్పుడు, కొన్ని నిమిషాలు ఆ సిగరెట్ దమ్ము లాగినప్పుడు, ఏదో కొంత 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 తాత్కాలికమైనటువంటి ఉపశమనం ప్రజలకు కనబడుతుంది. కానీ జీవితంలో శాశ్వతమైన సంతోషాన్ని, శాశ్వతమైన ఆనందాన్ని ప్రజలు పొందుకోలేనటువంటి పరిస్థితులే కనబడుతున్నాయి ఎక్కడ చూసినా. కానీ ఒక మంచి మాట చెప్పనా మీకు, యేసు ప్రభువారిని ఎవరైతే తమ గుండెల్లో చేర్చుకోగలుగుతారో వాళ్ళ జీవితంలో మునుపెన్నడు చూడని నిజమైన సంతోషాన్ని, మహదానందాన్ని నా ప్రభు అయిన యేసుక్రీస్తు అనుగ్రహించబోతున్నాడు. నమ్మితే బిగ్గరగా చప్పట్లు కొడుతూ యేసుక్రీస్తు నామాన్ని మహిమపరుద్దాం.